Welcome to JP News.
మాజీ సీఎం వైఎస్ జగన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలు కూటమి ప్రభుత్వ ప్రజా వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఇందులో భాగంగా వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి నియోజకవర్గ పరిధిలోని రాపూరు మండల కేంద్రంలో నిర్వహించిన వెన్నుపోటు దినం కార్యక్రమంలో పాల్గొన్నారు. రాపూరు సిద్ధలయ్య సెంటర్ నుండి నిర్వహించిన ఈ కార్యక్రమం అత్యధిక జన సమీకరణల మధ్య మండల రెవెన్యూ కార్యాలయం వరకు కొనసాగింది. ఈ సందర్భంగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. సూపర్ సిక్స్ సహా 143 హామీలతో ప్రజలను నమ్మించి ఎన్నికల్లో విజయం సాధించిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలంలో ఏ ఒక్క హామీని అమలు చేయలేదన్నారు. చంద్రబాబు చేసిన ఈ మోసంపై ప్రజల తరపున వైఎస్ఆర్సీపీ ఉద్యమ బాట పట్టిందని పేర్కొన్నారు. సూపర్ సిక్స్ హామీల పేరుతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సూపర్ స్కామ్ చేస్తూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాన్ని నడుపుతున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో పాపకన్ను మధురెడ్డి, బొడ్డు మధురెడ్డి, దందోలు లక్ష్మీనారాయణ రెడ్డి, దుగ్గిరెడ్డి నరసింహారెడ్డి, వెంకటగిరి మున్సిపాలిటీ చైర్పర్సన్ నక్కా భానుప్రియ, 5 మండలాల కన్వీనర్లు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జవాబు ఇవ్వమని ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. మీరు చూసారా ఎప్పుడన్నా? శాంతియుతంగా చేసాం అంటే రూల్ అంట, బండ్లు వాడడానికి లేదు, మైకులు వాడడానికి లేదు. మీరు మైకులతో ఇక్కడ దద్దరిల్లిపోవటం కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం 175 నియోజకవర్గాల్లో ప్రతి దగ్గర ప్రజల మద్దతుతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చి ఈ కార్యక్రమం చేపడుతుంది. అందుకని మాకు మైకులు అవసరం లేదు. వచ్చిన జనాన్ని చూశారు, రాపూరు టౌన్ ప్రజలు చూశారు, రాపూరు మండలం చూసింది, వెంకటగిరి నియోజకవర్గం చూసింది. ఇది ప్రజలు కోరుకునేది, మాకు ఇచ్చిన హామీలు ఏమైనాయి అని. అందుకని ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు వీళ్ళకి బుద్ధి చెప్తామా ఈ కూటమి ప్రభుత్వం కానీ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మేము వేసిన ప్రశ్న, మేము చేసే నిరసన ఈరోజు మీరిచ్చిన హామీలు ఏమైనాయి అని ప్రజలకు దాని గురించి వివరించండి, దాని గురించి చెప్పండి.
ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షానే ఉంటుంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్రజల గురించే ఆలోచిస్తారు. ఆ రోజే చెప్పారు ఆయన, మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు మా వాళ్ళు సంతోషంగా లేరు, ఎందుకంటే 19లో ఇచ్చిన హామీ 99% నిలబెట్టుకున్నప్పుడు కొంచెం ఎక్కువ అనౌన్స్ చేయండి, ఎక్కువ పథకాలు అనౌన్స్ చేయండి అంటే కష్టపడి ఇది కరోనా సమయంలో కూడా అందజేశాను, కూటమి మేనిఫెస్టోలో ఉన్నది చేయలేరు అని స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చెప్తే సంపద సృష్టించే తెలివి నాకుంది, ఇవి కానీ హామీ చేయకపోతే లోకేష్ గారు అన్నారు, ఇదిగో ఈ కాలర్ పట్టుకొని అడగండి అన్నారు. ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత గద్దెనెక్కిన తర్వాత ఏమంటున్నారు ఇప్పుడు? డబ్బులు లేవు. విజన్ 2047 అంటే 47, ఇంకో 22 సంవత్సరాల తర్వాత అప్పటికి వృద్ధి రేటు పెరిగి బాగుంటే అప్పుడు ఇస్తాం, ఇప్పుడు ఇవ్వలేను. ఇది కాదా వెన్నుపోటు? ఇది కాదా వెన్నుపోటు? అందుకే వెన్నుపోటు దినం అన్నాం. వీటికి జవాబు చెప్పాల్సిన అవసరం కూటమి ప్రభుత్వం మీద ఉంది. పోలీసు యంత్రాంగం కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ వాళ్ళు చేస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగం మరొకసారి అధికారులకు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇది ఎక్కువ కాలం ఉండదు ఈ ప్రభుత్వం. మీరు ప్రజల పక్షాన ప్రభుత్వంలో ఉన్న అధికారులు కొద్దో గొప్ప ఉన్న ప్రభుత్వం ఉన్న కార్యకర్తలకి కొంచెం సాయం చేస్తారు, చేయండి. అన్యాయంగా మా కార్యకర్తల మీద కానీ మా నాయకుల మీద కానీ కేసులు పెడితే ఇప్పుడు తప్పించుకున్నా రేపు తప్పించుకునేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సినిమా చూపిస్తానంటున్నారు. నా వరకు సినిమా అంటే 3 గంటలు అయిపోద్ది, నాది సీరియల్లే, చాలా ధారావాహిక. ఇప్పుడే చెప్తున్నా అధికారులకి, వాళ్ళ వెనకున్న నాయకులకి, ప్రతి ఒక్కరికి పెద్ద రోలు చిన్న రోలు ఏదో ఒకటి ధారావాహికలో నువ్వు కూడా ఒక భాగం. మరొకసారి వెంకటగిరి ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ద్వారా మీ గొంతుక మీ మనసులో ఉన్నది ప్రభుత్వానికి తెలియజేశాము. ప్రశ్నిస్తాము, మీ తరఫున ప్రశ్నిస్తాము, మీ తరఫున పోరాడతాము. జగన్మోహన్ రెడ్డి గారు మీ గురించి ఇదివరకు ఎలా ఆలోచించారో ఇప్పటికీ అలాగే ఉన్నారు. మీ మీద ఏమి కోపం అంటూ లేదు. గద్దె దించారని కాదు, 40% ఓట్లు మనకే పడ్డాయి, అత్యధిక శాతం.
మనసు విరిగి ఇంకా ఎక్కువ మంది వచ్చేవాళ్ళు ఉన్నారు ఇప్పుడు. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ ప్రజల పక్షానే ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఎల్లారెడ్డి. 630.
వర్ధిల్లాలి నేదురు కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. సూపర్ సిక్స్ వెంటనే, సూపర్ సిక్స్ వెంటనే. జై జగన్, జై జగన్. సూపర్ సిక్స్ వెంటనే, సూపర్ సిక్స్ వెంటనే. వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.